హలో ఫ్రెండ్స్, ఈరోజు 19 ఆగస్టు 2024. ఈరోజు కువైట్లోని కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుంటాము. ఈరోజు రొమేతియాలోని అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్లో మెయిన్స్ వర్క్ చేసేటప్పుడు ఆ లిఫ్ట్లోంచి ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి అకస్మాత్తుగా కింద షాప్ లోపల పడిపోయాడండి. పడిన వెంటనే అతను చనిపోయాడు. సో అతనితో పాటు ఇంకొక ఇద్దరు మెయింటెనెన్స్ సపోర్టర్లు పనిచేసే వాళ్ళు ఈ విషయం మనకు తెలియజేశారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కొత్తగా డిపోర్టేషన్ సెంటర్ని సులభియాలో ఓపెన్ చేశారండి. ఎందుకంటే టెంపరీగా ఉండేది, టెంపరీగా ఉండే దాంట్లో సదుపాయాలు సరిగా ఉండేటివి కాదు. ఈ కొత్త వాటిలో వాళ్ళు సరైన బెడ్ స్పేసింగ్, వాళ్ళు ఉన్న రోజులు నెల, 2 నెలలు, 3 నెలలు డిపోర్టేషన్ చేసే వరకు వాళ్ళను మానవ అవసరాలకు తగ్గ సదుపాయాలన్నీ కల్పించారండి. కాబట్టి మనం కువైట్లో ఉండే వాళ్ళంతా సరైన అకామా, రెసిడెన్సీ ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ చెకింగ్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండగలరని తెలుపుతున్నాను. ఈరోజు కువైట్లో బంగారం ధరలు తెలుసుకుంటామండి. ఒక గ్రామ్ 24 క్యారెట్స్ వచ్చేసి 24 దినార్ల 876 ఫిల్స్ ఉందండి. ఒక గ్రాము 22 క్యారెట్ వచ్చేసి 22 దినార్ల 811 ఫిల్స్ ఉందండి. అలాగే మన ఇండియన్ కరెన్సీ రేట్ చూసుకుంటే ఒక దినార్ వచ్చేసి 275.27 ఫిల్స్ ఉందండి. మిగతా దేశాల కరెన్సీ రేట్లు మనం పైన టేబుల్స్లో చూడగలరు. బెంగాల్ అత్యాచార ఘటనపై సిబిఐ ముమ్మర దర్యాప్తు చేస్తుంది. ఆ ఘటన జరిగిన సమయంలో వైద్య కళాశాలకు ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ను కొద్ది రోజులుగా దర్యాప్తు సంస్థ విచారిస్తోంది. ఆయనపై ప్రశ్న వర్షం కురిపించింది. కొన్ని ప్రశ్నలు ఇలా ఉన్నాయి. ఆసుపత్రిలో చోటు చేసుకున్న మరణాన్ని తొలుత ఆత్మహత్యగా ప్రకటించాల్సిన తొందర ఏమొచ్చింది? ఎవరి సలహా మేరకు కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు? అందులో వాస్తవాలను ఎందుకు ప్రస్తావించలేదు? రెండో క్వశ్చన్, మీరు ఒక డాక్టర్, నేరం జరిగిన ప్రాంతాన్ని భద్రంగా ఉంచడం ముఖ్యమని మీకు అనిపించలేదా? క్రైమ్ సీన్లో సాక్ష్యాలను తారుమారు చేయడం నేరమని మీకు తెలుసు. మరి విచారణ పూర్తయ్యే వరకు ఎందుకు భద్రంగా ఉంచలేదు? మూడో ప్రశ్న, మృతురాలి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంలో గంట పాటు ఆలస్యం ఎందుకు జరిగింది? వారికి మృతదేహాన్ని చూపించడంలో ఎందుకు ఆలస్యం చేశారు? ఆసుపత్రిలో ఎలాంటి భద్రతా ఏర్పాట్లు ఉన్నాయి? 4, ఘటన జరగగానే మీరు ఎందుకు రాజీనామా చేయలేదు? అందుకు గల కారణం ఏమిటి? ఘటన గురించి తెలియగానే ఎలాంటి చర్యలు చేపట్టారు? మృతదేహం దొరికిన సెమినార్ హాల్ పక్కన ఉన్న గదులకు అప్పటికప్పుడు మరమ్మతులు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? గత 3 రోజులుగా అర్ధరాత్రి వరకు అడిగిన ప్రశ్నలు ఇవి. వాటికి సరైన సమాధానాలు చెప్పలేదని తెలుస్తుంది. జర్మనీలోని సమ్మర్ ఫెస్టివల్లో సరదాగా కాలక్షేపం చేస్తున్న వారికి భయానక అనుభవం ఎదురైంది. అక్కడ ఏర్పాటు చేసిన ఫెరిస్ వీల్ తిరుగుతుండగా మంటలు చెలరేగాయి. అందులో ఉన్న సందర్శకులు హాహాకారాలు పెట్టగా కింద ఉన్నవారు కూడా భయంతో పరుగులు తీశారు.
లైప్సిగ్ నగరంలోని స్టార్మ్దాల సరస్సు ఒడ్డున ఈ సమ్మర్ ఫెస్టివల్ నిర్వహించారు. గాల్లో తిరుగుతుండగా రెండు గోండాలకు అంటే తొట్లకి మంటలు అంటుకున్నాయి. నిర్వాహకులు వెంటనే జాయింట్ వీల్ని నిలిపివేశారు. మంటలు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది నిరోధించారు. దట్టమైన పొగ అలుముకోవడంతో నలుగురు పోలీసు అధికారులతో పాటు 30 మందికి అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరికి మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. సాంకేతిక సమస్య వల్లే వీళ్ళు మంటలు చెలరేగాయని నిర్వాహకులు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.